మహిళాలోకానికి స్వాగతం. అందరికీ నమస్కారం అండి. మనము tiruppavaiలో ఈరోజు 19వ పాశురాన్ని అనుసంధానం చేసుకొని దాని యొక్క అర్ధ విశేషాలను తెలుసుకుందాం. ముందు పాశుర విన్నపం చేసుకుందాం. குத்து விளக்கெரிய கொட்டுக்கால் கட்டில் மேல் மெத்தென்றா பஞ்சசயனத்தின் மேலேறி கொத்தலர் பூங்குழல் நப்பின்னை கொங்கை மேல் வயத்து கிடந்த மலர் மார்பா வாய் திறவாய் மைத்தடங்க கிண்ணா கிண்ணினாய் நீ உன் மணாளனை எத்தனை போதும் துயிலெழ ஒட்டாய்காண் தத்துவமன்று తగవేలోరంబావాయి. ఇది పాశురం అండి. ఈరోజు గోపికలు లక్ష్మీనారాయణులను ఇద్దరినీ మేల్కొల్పుతున్నారు. నిన్న నీలాదేవిని మేల్కొల్పుతూ ఉంటే ఆమె ఇంకా తలుపు తెరవలేదు కదా. అయితే మరి కృష్ణుడినైనా మేల్కొల్పుదాము, మాకు నీలాదేవిని పంపించు అని ఇప్పుడు ఇద్దరిని కలిపి మేల్కొల్పుతున్నారు. అయితే ఇది ఒక శృంగార పాశురము అంటున్నారు పెద్దలు. ఎందుకు శృంగార పాశురము అంటే లక్ష్మీనారాయణులు జంట, తల్లి తండ్రి వాళ్ళు కాబట్టి వాళ్ళ వల్లనే, వాళ్ళ సంతానమే కదా మనం అందరం. సృష్టికి ముందు వాళ్ళు ఉంటారు, సృష్టి తర్వాత కూడా ఉండేవాళ్ళు వాళ్ళే. అయితే మరి ఈ లక్ష్మీ సహితుడై ఉంటాడు ఎప్పుడు కూడా, పరమాత్మ విడిగా ఉండడు. కాబట్టి ఇక్కడ అవిభాజ్యంగా ఏకమనే అంటే ఏకమనే తత్వాన్ని తెలియజేస్తూ ఉన్నారు. తల్లి వేరు తండ్రి వేరు కాదు, వాళ్ళిద్దరూ ఒకటిగా ఉండాలి అని మనకు చెప్తూ ఉన్నారు. ఎవరైతే భూమి మీద భార్యాభర్తలు ఉంటారో వాళ్ళు ఎలా ఉండాలి? పిల్లల విషయంలో ఒకటిగా ఉండాలి, ఉండి వాళ్ళను ఉద్ధరించాలి. ఇప్పుడు లక్ష్మీనారాయణులు ఏం చేస్తున్నారట అంటే, నారాయణుడు కారుణ్యమయ సంకల్పం కలిగి ఉంటాడు ఎప్పుడు, అమ్మవారే సంకల్పము కాబట్టి ఆమె ఎప్పుడు అనపాయిని అంటే స్వామితో కలిసే ఉంటుంది, ఎప్పుడు విడిగా ఉండదు. ఆమె ఏం చేస్తుంది అట అంటే నారాయణుడులో ఒక కారుణ్యమైన సంకల్పాన్ని ఉత్పన్నం చేస్తుంది. ఆ శ్రీదేవి ఉంటేనే ఆ స్వామికి అటువంటి సంకల్పం అనేది కలుగుతుంది. మరి ఆ సంకల్పం ఏంటి అంటే జగద్రక్షణ చేయడము. అంటే సృష్టి, స్థితి, సంహారము, లయములు అనేవి జరగాలి అంటే ఆ నారాయణుడిలో ఆ శ్రీ తత్వం అనేది ఉన్నప్పుడే అటువంటి సంకల్పం కలుగుతుంది. కాబట్టే కదండి ఎప్పుడు లక్ష్మీనారాయణులు ఆమె పాదపీడనం చేస్తూ కూర్చుంటుంది, మనకు కనిపిస్తుంటుంది. కానీ వక్షస్థలంలో ఉంటుంది అమ్మ, ఎప్పుడు ఉండి ప్రేరేపిస్తుంది, జగద్రక్షణ చెయ్యి నువ్వు అని. మరి ఇక్కడ మూడు స్థితులు చెప్తున్నారు, సృష్టి, స్థితి, సంహారము తనే చేస్తాడు. ఎలాగా అంటే మనను సృష్టించడానికి బ్రహ్మదేవుణ్ణి సృష్టించాడు, సృష్టి చేయమని కదా. మరి స్థితికారకుడు, మనం రక్షించేవాడు ఎవరు? తనే తనకు తానై భూమి మీద అవతరించి మరి మనం రక్షిస్తాడు, భక్తులను రక్షించాలి. మరి ఎవరైతే దుష్టులు ఉంటారో చెప్పి చూస్తాడు, దండిస్తాడు, వాళ్ళు వినకపోతే సంవరించేది కూడా మళ్ళీ ఆ నారాయణుడే. మరి ఇట్లా జగద్రక్షణ చేసే కారుణ్యము అనే సంకల్పం వల్లనే ఇది జరుగుతుంది. మరి ఆ సంకల్పము పరమాత్మ కంటే వేరేగా ఉందా అంటే లేదు. మరి సంకల్పము పరమాత్మ యందే ఉంది, ఉండి దాన్ని ఉత్పత్తి అవుతుంది. ఆ శ్రీ తత్వము అనేది ఆ పరమాత్మలోనే ఇమిడి ఉంది. మరి ఇప్పుడు అన్నప్పుడు సంకల్పము అమ్మదైతే మరి మనకు రక్షణ కారకులు ఎవరు? అమ్మనా, అయ్యనా, శ్రీయా, శ్రీయా, నారాయణుడా? ఎవరు మనం రక్షించేవాళ్ళు అంటే నారాయణుడే. అమ్మవారు రక్షించరు, మనకు కేవలం నారాయణుడు రక్షిస్తాడు. ఎప్పుడు రక్షిస్తాడు? అమ్మ ప్రేరేపించినప్పుడు ఆయన మనం రక్షిస్తాడు. అంటే ప్రేరేపించేది అమ్మ, ఆ సంకల్పాన్ని కలిగించేది, ఆ కారుణ్య గుణాన్ని కలిగించేది నారాయణుడిలో అమ్మ. కాబట్టి దాన్ని చేసేవాడు నారాయణుడు. ఇప్పుడు మనం కూడా అంతే కదండి, మనకి ఏది కావాలన్నా అమ్మ దగ్గరికి మగపిల్లలైనా ఆడపిల్లలైనా ఎవరైనా కూడా తల్లి దగ్గరికి వెళ్ళి అడుగుతారు.
అడిగితే అమ్మ నాన్నకు చెప్తుంది, చెప్తే నాన్న మనకు ఇస్తాడు. ఒక్కొక్కసారి కోప్పడతాడు, తర్వాత మళ్ళా కాదండి పాపం ఇవ్వండి అని అమ్మ రికమెండేషన్ చేయగానే ఇచ్చేస్తాడు. అవును కదా? మరి అదే సృష్టి నుంచి వచ్చింది మనకు. అది సనాతన ధర్మం అంటే ఏంటి? ఇదే మనను సృష్టించిన లక్ష్మీనారాయణులు ఆ ధర్మాన్ని పాటించి మనకు వేద రూపంలో ఇచ్చిండ్రు. ఆ వేద సారమే ఇప్పుడు ఇందులో ఉంది. భగవద్గీత సారము అన్నీ చదివిన వాటిల్లో నుండి ఉన్న సారమంతా మనకు tiruppavai రూపంలో మనకు ఈ గోదాదేవి అందించింది. ఎందుకు అంటే ఇన్ని చదవలేరు పాపము, చాలా కష్టం వీళ్ళకి, అందుకని సింపుల్గా ఒక 30 పాటల్లో ఇద్దాము అని మన కోసం అమ్మ భూమి మీద అవతరించి ఈ పాశురాల రూపంలో మనకు అందించింది. చూడండి ఎన్ని విషయాలు ఉన్నాయండి ఇందులో. మామగారు ఎలా ఉండాలి, కోడలు ఎలా ఉండాలి, ఎలా పడుకోవాలి, ఎలా తినాలి, జీవితం ఎలా గడపాలి, అన్నిటి గురించి ఆమె దీంట్లో తెలియజేసిందనమాట. అయితే ఇక్కడ గోపికలు ఏం చేస్తున్నారు? ఆమె కోరిక మీద నీలాదేవిని పిలిచిండ్రు కదా. పిలిస్తే పాపం ఆమె మేలుకున్నది కదా. మేలుకొని సరే మీరు పిలుస్తున్నారు కాబట్టి అని పరమాత్మకు రక్షింపవలసిన బాధ్యత వస్తుంది అప్పుడు. ఎందుకు? అమ్మ సంకల్పం కలిగినప్పుడు పరమాత్ముడు రక్షిస్తాడు కాబట్టి ఇప్పుడు ఆమెకు సంకల్పం వచ్చేసింది. ఆ సంకల్పం పరమాత్ముడిలో కలిగింది. అప్పుడట ముందు నీలాదేవి లేచి తలుపు తీస్తా అనుకున్నది. అయ్యో పాపం పిల్లలు కదా చలిలో వచ్చిండ్రు అని. అప్పుడు ఏం చేసిండ్రట కృష్ణుడు, తను రక్షించాల్సిన బాధ్యత వచ్చింది కాబట్టి అడ్డగించి ఆమెను వదిలిపెట్టలేదట. ఇక్కడ శృంగారం అని ఎందుకన్నారు అంటే మనము ఇక్కడ అది ఊహించుకుంటాం అన్నమాట. ఇక్కడ కృష్ణుడు అడ్డగించి ఆమెను పోనివ్వకుండా ఆమెను ఆపేసిండనమాట. అయితే గోపికలు అర్థిస్తున్నారు కృష్ణుణ్ణి, ఏమని? నువ్వు మాట్లాడట్లేదు, కనీసము నువ్వు నీలాదేవి నన్న పంపించచ్చు కదా అని అంటున్నారన్నమాట. మరి కృష్ణుడిని వదలమని గోపికలు ఆమెను వదులండి, ఆమె మాకు తలుపు తీసి మమ్మల్ని లోపలికి రాణిస్తా అంటే మీరు ఎందుకు అడ్డగిస్తున్నారు అని. ఇక్కడ అంటే ఇది భగవత్తత్వం సంబంధాన్ని, అంటే స్త్రీతత్వాన్ని భగవత్తత్వాన్ని.
కి ఉన్న సంబంధాన్ని మనకు తెలియజేస్తూ ఉన్నారన్నమాట. ఆ అన్యోన్య దాంపత్యం అనేది ఇది అన్నమాట. ఒకరి ఆలోచనలు ఒకరికి, ఒకరి వల్ల ఒకరు ప్రేరేపించబడి జీవితాన్ని గడపడం ఎంత గొప్ప సందేశం అండి ఇది. ఈ కాటి కాలంలో దాన్నే కదా మర్చిపోయి ఎటెటో పోతూ ఉన్నది, దారి మళ్ళీపోతూ ఉన్నది. అందరూ కూడా అందుకే తప్పకుండా వీటిని షేర్ చేయండి, అందరికీ తెలియజేయండి. అయితే జగత్తు పరమాత్మకు శేషభూతం అంటే జగత్తంతా ఆ పరమాత్ముడికి సంబంధించింది, ఆ పరమాత్ముడి సొత్తు, ఆయనే కదా సృష్టించిండు. మనం ఏముందండి, ఒక పేపర్ ఉన్నా ఇది నా పేపరు, ఇది నా పెన్ను అంటాం. అట్లాంటిది ఇంత జగత్తును సృష్టించిన వాడు పరమాత్మ అయితే మరి ఆ జగత్తంతా పరమాత్మ సొత్తు కాదా? అందుకే శేషభూతము అంటే మనం అందరము నీకు చెందిన వాళ్ళమని మనం అనాలి అంటాడు. ఇప్పుడు తల్లిదండ్రికి ఏముంటుంది, అమ్మ అంటే ప్రేమ చూపియాలి పిల్లలు అని ఉంటుంది. తండ్రికి ఏముంటుంది, నాన్న నేను నీకు చేస్తా, నీకోసము, నువ్వంటే నాకు ఇష్టము అన్నామనుకోండి ఎంత సంతోషపడతారు. మరి పిల్లలు తల్లిదండ్రులను ఇష్టపడడం అనేది సహజమైన గుణం కదా. కాబట్టి మనము భగవంతుడు కనబడట్లేదు, కానీ మన సృష్టికర్త ఆయన కాబట్టి ఆయన రిప్రజెంటేటివ్స్ ఇక్కడ తల్లిదండ్రులు ఉన్నారు మనకు. కానీ అందరికీ తల్లిదండ్రులు వాళ్ళు కాబట్టి వాళ్ళకు శేషభూతంగా ఉండాలి మనము అని చెప్తూ ఉన్నారు. ఏమని అంటే మనము పరమాత్మ యొక్క సొత్తు, ఈ జగత్తు మొత్తము ఆ పరమాత్ముడి యొక్క సొత్తు. అందు శ్రీని కానీ నారాయణ్ణి కానీ వేరుగా భావించకూడదు మనం. అందుకే తల్లిదండ్రిని వేరుగా ఎప్పుడు భావించకూడదు. వాళ్ళిద్దరి వల్లనే మనము సృష్టించబడ్డాము, వాళ్ళిద్దరూ ఒకటిలా ఉండాలి అని మనం కోరుకోవాలి. అట్లా ఇక్కడ అది చెప్తూ ఉన్నారు. అయితే ఈ పాశ్రంలో ఏమంటున్నారంటే, ఓ కృష్ణ, నీది విశాలమైన హృదయం కదా, నోరు తెరిచి మాతో ఒక్క మాట అయినా మాట్లాడుతులేవు, నీకేం హాయిగా మా నీలాదేవితోని దంతపు కోళ్ళ మంచం మీద పంచశయనంపై పడుకున్నావు మంచిగా, పోని ఏదైనా గుట్టు ఏమన్నా రహస్యం ఏమన్నా ఉందా అంటే రహస్యం ఏం లేదు, అన్ని దీపాలు వెలుగుతూ ఉన్నాయట. దీపాల వెలుగులో రహస్యాలు ఏముంటాయి బెడ్రూమ్లో, కాబట్టి అటువంటి రహస్యాలు లేవు. మరి అన్ని దీపాలు వెలుగుతున్నాయి, నీలాదేవి జడలో పెట్టుకున్న పూల వాసన గుప్పుమంటుంది, పోని నీలాదేవితోనైనా మాట్లాడతాము అంటే ఆమెను ఆమె ఎద మీద ఎదబెట్టి నువ్వు ఆమెను లేవకుండా ఆపేస్తున్నావు, ఇదేమైనా మంచి పనేనా? నువ్వు అంత కూడా ఎడబాటును ఓర్చుకోలేవా? ఇది నీ స్వరూపానికి స్వభావానికి తగునా అమ్మా? కృష్ణుణ్ణి వదిలిపెట్టి నువ్వు రావాలి కదా, కృష్ణయ్య నువ్వు వదులు, అమ్మ నువ్వు రా అని ఇద్దరికి చెప్తూ ఉన్నారన్నమాట ఇక్కడ. అందుకని ఇది వీళ్ళిద్దరికి సంబంధించింది కాబట్టి శృంగార పాశ్రము అని చెప్పారన్నమాట. శృంగారం అనేది తప్పు కాదు కదా, అది సృష్టి, సృష్టి మహాయజ్ఞం అంటారు దాన్ని. దాన్ని మనము ఆనందంగా అర్థం చేసుకోవాలి అని. అయితే ఇక్కడ నప్పిన్న కృష్ణుడు పడుకున్న మంచాన్ని పంచశయనం అంటున్నారు. పంచశయనము అంటే దానికి కొన్ని లక్షణాలు ఉన్నాయట. పూర్వ మంచాలు గుర్తున్నాయా మీకు? పందిరి మంచాలు, అద్దం ఉండేది, వాటికి నగిషీలు చెక్కి ఉండేవి, చాలా డిజైన్ డిజైన్లు చాలా ఎత్తుగా ఉంటాయి మంచాలు. మళ్ళీ వాటికి దోమ తెరలు వేసి ఉంటాయి, మళ్ళీ వాటికి కలర్ కలర్వి దంతాలు అలాంటివి పెడతారు. ఇట్లాంటి కాస్ట్లీ మంచాలు ఆ కాలంలో ఉండేవన్నమాట. వీళ్ళు రాజులు అన్నట్టే కదా, కాబట్టి అటువంటివి ఉన్నాయట. ఎత్తుగా ఉండాలి మంచం. చూడండి, మంచం అంటే ఎలా ఉండాలో కూడా చెప్తూ ఉన్నారు. ఎత్తుగా ఉండాలి. ఇంతకుముందు మంచాలు అయితే మనం ఎక్కలేకపోయేవాళ్ళం, అంత ఆజానుబాహులు ఆ కాలంలో కాబట్టి అంత ఎత్తు ఉండేవి అవి. మరి ఇంకా విశాలంగా ఉండాలి, చాలా పెద్దగా ఉండాలి మంచం. మళ్ళీ వెచ్చగా ఉండాలి, పరిమళంతో ఉండాలి. అంటే అప్పుడు అవి ఊదు పొగలు వేసేవాళ్ళు, సాంబ్రాణి పొగలు వేసేవాళ్ళు, మంచి పరిమళం ఉండేది, చక్కగా క్రిమి కీటకాలు రాకుండా వాటి కోసం. మరి చల్లగా ఉండాలి, పడుకుంటే వెచ్చగా ఉండాలి, చూస్తే చల్లగా ఉండాలి. మరి అర్ధపంచక జ్ఞానము అంటున్నారు ఇక్కడ. ఇవన్నీ ఏంటి అట? పంచశయనము అంటే భగవానుడు ఒక పాన్పు, ఆ పాన్పుకు చుట్టూ గుత్తి దీపాలు వెలుగుతున్నాయి. మనం భగవంతుని దగ్గర దీపం పెడతాం కదా, అవే ఇక్కడ దీపాలు అంటున్నారు. మరి ఎందుకు దీపము అంటే ఏంటి? జ్ఞానము. మనకు జ్ఞానం కలగడం కోసం మనం దీపం వెలిగిస్తున్నాం. మరి దీపము 5 దీపాలు వచ్చేలాగా పెడతాం, 5 ఉంటాయి. అందుకే 5 దిక్కుల వత్తులు వేసేలాగా ఉంటాయి దీపంలో. మనము ఏవైనా ఫంక్షన్స్ అయినప్పుడు 5 దీపాలు వెలిగిస్తాం, 5 వత్తులు వేసి కదా, రెండు రెండు వత్తులు 5 దిక్కుల వేసి వెలిగిస్తాం.
అది శుభ సూచకం అన్నమాట. అది దాన్ని ఆ విధంగా చెప్తున్నారు ఇక్కడ. అయితే గుత్తు దీపాలు అంటారు వాటిని. అలా ఉన్నప్పుడు చాలా దీపాలు, 5 దీపాలు కలిసి కూడా ఉంటూ ఉంటాయి కదా, దాన్ని కూడా గుత్తు దీపము అంటున్నారు. మరి 5 ఏంటి అంటే శృతి, స్మృతి, ఇతిహాసము, పురాణము, ఆగమాలు. ఇవన్నిటి గురించి వాటి సారాన్ని ఇందులో తెలియజేస్తుంది మన గోదాదేవి. శృతి, స్మృతి, ఇతిహాసము, పురాణాలు, ఆగమములు అంటే ఎలా దైవ ఆరాధన చేయాలనేవి పద్ధతులు ఆగమంలో ఉంటాయి. శృతి, స్మృతి అంటే వేదాలు, ఉపనిషత్తులు, ఇతిహాసాలు, భారత రామాయణాలు, పురాణాలు, 18 పురాణాలు, ఇవన్నీ వీటి చేత కలిగిన జ్ఞానము. అంటే ఇవన్నీ చదివితే మనకెవరి గురించి తెలుస్తుంది? భగవంతుని గురించి తెలుస్తుంది. ఆ జ్ఞానంకు చిహ్నంగా మనం దీపం వెలిగిస్తున్నాము అని, అంటే దైవారాధన చేస్తున్నాము అని. మనం ఎప్పుడైనా అమ్మవారితో కూడిన లక్ష్మీనారాయణులను మన ఇళ్ళల్లో లక్ష్మీ సహిత నారాయణుడికే పూజ చేస్తాం కదండి. కృష్ణుడి ఉంటే కృష్ణుడికి ఒంటరిగా చేస్తాం, కానీ నారాయణుడికి విష్ణువుకు పూజ చేస్తే లక్ష్మీ సహితంగా చేస్తాం, లక్ష్మీ నరసింహులకు చేస్తాం అట్లా. అయితే ఇక్కడ దంతపు కోళ్ళ మంచం అంటున్నారు. మరి దంతపు కోళ్ళు అంటే దంతాలు దేనికి ఉంటాయండి? ఏనుగుకు ఉంటాయి. మన కువలయ పీడనము అనే ఒక మధురకు కంసుడు పిలిచిండు. పిలిచి ఒక ఏనుగుతోని తొక్కించి ఈయనని సంవరించాలి అని ప్రయత్నించిండు. కువలయ అనే ఒక ఏనుగు, ఆ ఏనుగును సంవరించాడు. అయితే దాని దంతాలు 4 దంతాలట ముక్కలుగా కోసి ఈ మంచానికి కోళ్ళుగా అమర్చుకున్నాడట కృష్ణుడు. చూసిండా, ఏవి వట్టిగా ఫ్రీగా రాలేదండి కృష్ణుడికి, పేర్లైనా వస్తువులైనా అన్నీ కూడా అంతే కదండి. రత్నం ఎట్లా వచ్చింది? జాంబవతి వచ్చింది. అక్కడ ఆ రాక్షసుణ్ణి ఆ ఎత్తుకపోయిన ఆయనతోని ఫైటింగ్ చేస్తేనే కదా వచ్చింది జాంబవంతుడితోని. ఏది కూడా ఫ్రీగా రాలేదు పాపం కృష్ణుడికి. అయితే ఇక్కడ ఆ ఏనుగును సంహరించి ఆ దంతాలు తీసుకొచ్చి మంచానికి పెట్టుకున్నారట కోళ్ళుగా. మరి ఆ ఏనుగు అంటే ఏంటండి? అహంకారం. మనం చూసినాం కదా గజేంద్ర మోక్షంలో దానికి ఎంత అహంకారం ఉంటుంది, నేనే గొప్పదాన్ని అని. ఆ అహంకారము 4 విధాలుగా ఉంటుంది మనకు, మనం తెలుసుకోవాలి. నేనే తెలుసుకొని వాడను, నాకే బాగా తెలుసు, నా అంత గొప్పవాళ్ళు లేరు. నేనే అనుభవించువాడను, మాకే ఉంటాయి ఇటువంటి సుఖాలు.
అని. మరి నేనే చేయువాడను, ఇవన్నీ చేసేది ఎవరు? ఇది అంతా నేనే తెచ్చిన, ఈ కుర్చీ నేనే తెచ్చిన, ఈ చెద్దరు నేనే తెచ్చిన, ఈ డబ్బా నేనే తెచ్చిన, నేనే మాట్లాడినా అక్కడ పోయి, నేనే భగవంతుడికి దాసుడను అని కూడా గర్వం ఉంటుంది. భక్తులైన వాళ్లకు నేనే చాలా గొప్ప భక్తుణ్ణి అని కూడా ఉంటుంది. మనం చూసినాం కదా, అదేంటిది మొన్న కార్తీక మాసంలో పోలీస్ వర్గంలో వాళ్ళ అత్త నేనే భక్తురాల్ని అనుకున్నది కదా. అట్లా అందరూ అనుకుంటారు, కొంచెం భక్తి చేయంగానే మేమే చాలా గొప్ప భక్తులము అని. అట్లాంటి నాలుగు అహంకారాలు ఉంటాయి మనకు. ఏమేంటి అట? నేను తెలుసుకునేవాడను, నేనే తెలివిమంతుణ్ణి అని, నేనే అనుభవించేవాడను అని, నేనే చేసేవాణ్ణి అని, నేనే భగవంతుడికి దాసుడు అని కూడా గర్వమే ఉంటుంది, అహంకారం ఉంటుంది. అటువంటి అహంకారాన్ని నాలుగు దంతాలుగా దాని మదము అణిచి సంవరించి తెచ్చి పెట్టుకున్నాడు, దాని మీద కూర్చున్నాడు స్వామి. అంటే అణిచివేసిండు, అహంకారాన్ని అణిచివేస్తాడు భగవంతుడు. మనం భగవంతుణ్ణి ఆశ్రయిస్తే మనం రక్షించడం అంటే ఏంటి? మనలో ఉన్న దుర్గుణాలను దోషాలను తొలగించి చేస్తాడు. అది చెప్తూ ఉన్నారు ఇక్కడ. అయితే నీలాదేవి జడలో పరిమళించే పూల గుత్తులు అంటే దాని విశేషార్థం ఏంటి? ఆ పూలు ఏంటి? జీవాత్మలు. అమ్మకు భక్తిజనిత వ్యామోహ కేశం ఉన్నది. కేశాలు అంటేనే వ్యామోహం. అందుకే కదా మనం తిరుపతికి పోయినప్పుడు ఎక్కడికైనా పోతే నీ తల నీలాలు ఇస్తాం. ఎందుకు అంటే కేశాలు అంటే మనకు బాహ్యమైన అందం గురించి ఆసక్తి పెరుగుతుంది. జుట్టు ఇలా వేసుకోవడం, అలా వేసుకోవడం, దువ్వుకోవడం ఎప్పటికదే. గుండు ఉందనుకోండి ఏం చేస్తాం, దాని మీద ఆసక్తి పోతుంది. అట్లా అది వ్యామోహం అన్నమాట కేశము అనేది. అయితే ఈమెకు దేని మీద ఉంటుంది? జీవాత్మల మీద వ్యామోహం ఉంటుంది. పాపం అమ్మకి ఎప్పుడు కూడా వీళ్ళని ఎలా రక్షించాలి అని. ఆ వ్యామోహం ఎవరి కోసం ఉందంటే మన కోసం ఉంది అమ్మకి. అయ్యో వీళ్ళని తరింపజేయాలి, అటు మనకు చెప్పాలి, అటు స్వామికి చెప్పాలి. అమ్మకి ఎంత బాధ చూడండి. పిల్లలు ఏడుస్తూ ఉంటే, ఆగం చేస్తూ ఉంటే వాళ్ళను ఊరుకోబెట్టాలి, భర్తకు అర్థమయ్యేటట్టు సంజాయిషి ఇచ్చి ఒప్పించాలి. దేనికోసమన్నా మారం చేస్తూ ఉంటే ఇటు వీళ్ళను ఒప్పించాలి, మెప్పించాలి, అటు వాళ్ళని ఊరుకోబెట్టాలి. ఇప్పుడు ఈ జీవాత్మలు తెలివి తక్కువగా మర్చిపోయి తిరుగుతూ ఉన్నారు, వీళ్ళని ఎలా ఉద్ధరించాలి అనేది ఆ వ్యామోహము పిల్లల పట్ల, జీవుల పట్ల అమ్మకు ఉంటుందట. పరమాత్మతో చేర్చడమే ఆమె ప్రధాన ఆశయం. అమ్మకేముంటుంది?
తండ్రి పిల్లలను కలపాలని ఉంటుంది. కలిసి వాళ్ళు సంతోషంగా ఉంటే ఒకరిని తండ్రి కోపగించుకుంటాడు, ఆయనకి ఇచ్చేంత గౌరవం ఇయ్యకపోతే తిడతాడు, ఒకసారి దండిస్తూ ఉంటాడు. కానీ తల్లి వాళ్ళకి మధ్యన ప్రేమ కలిగేటట్టు ప్రవర్తింపజేస్తూ ఉంటుంది. ప్రేమ కలిగి అక్కున చేర్చుకునేటట్టు చేస్తుందన్నమాట. ఆమెకు కళ్ళకు కాటుక పెట్టుకున్నది అంటున్నారు. కాటుక అంటే భక్తి. అంటే ఈ జీవులలో భక్తిని కలిగించాలి, మరి మన లోపల ఉండే పరమాత్మను దర్శింపజేయాలి. మనకు అంజనం వేసి భగవంతుణ్ణి చూపించి, అరే నీలో కూడా భగవంతుడు ఉన్నాడురా నువ్వు తెలుసుకో అని చెప్పి మనలో భక్తిని పుట్టించి, ఆ భక్తి చేసినందువల్ల అయ్యో మననే భక్తి చేస్తూ ఉన్నాడండి, వీడు తలుచుకుంటున్నాడు కాబట్టి వీడిని రక్షించండి అని నారాయణుడికి చెప్పాలి. మరి ఈ రెండు కదండి, ఈ రెండు చేసేదే అమ్మ, అమ్మ పని అదే అక్కడ. అయితే ఆశ్రయ దశలో లక్ష్మిపై నుండి జీవులను పరమాత్మలో చేరుస్తూ ఉంటుంది అని ఇక్కడ మనకు తెలియజేస్తూ ఉన్నారన్నమాట. అయితే ఇక్కడ ఇంకోటి ఏమంటున్నారంటే, భోగదశలో పరమాత్మతో తాను సరెండర్ అయిపోతుంది. అమ్మవారు పరమాత్మ చెప్పినట్టు వింటుంది. ఫస్ట్ విని జీవులచే సేవింపబడుతుంది. అంటే వీళ్ళలో భక్తి రేకెత్తించి ఆయవారితో పోయి కూర్చుంటుంది, ఏమీ తెలియనట్టు. మనకు కూడా అంతే కదా, అరే పోయి బతిమలాడు ఏం కాదు నాన్న తప్పైందని చెప్పు, చెప్తే నాన్న ఒప్పుకుంటాడు అని చెప్తుంది. నాన్న పక్కకు పోయి కూర్చుంటుంది. అప్పుడు పిల్లలు పోయి నాన్న ఇంకోసారి చెయ్య నేను మంచిగా ఉంటా అని చెప్తారు. చెప్పగానే సరే ఇంకోసారి చేయొద్దు అంటుంది నాన్నతోని కలిసి మళ్ళీ. చూడండి ఎంత ఆనందంగా ఉంది వింటుంటేనే, చెప్తూ ఉంటే నాకైతే చాలా సంతోషంగా ఉంది. మరి మీకు ఎలా ఉందో కానీ ఇటువంటి కుటుంబ విధానము ఉండేది మనకు. దాన్ని మళ్ళీ రప్పించుకోవడానికి మనమందరం కూడా కృషి చేయాలి. అయితే ఇట్లా ఆ అమ్మ అనన్య అంటే మన మీద అంత భక్తి కలిగించి మనం తీసుకుపోయి పరమాత్ముడికి చేర్చడమే ఆమె వ్యామోహము అని ఇక్కడ చెప్తూ ఉన్నారు. మరి గోపికలు నోరు తెరిచి ఒక్క మాట చెప్పమని అడుగుతూ ఉన్నారు కదా. మరి చెప్తూ ఉంటే మరి వీళ్ళు ఒక మాట చెప్పట్లేదు కదా. మన నారాయణుని వాక్కే మనకు రక్షకము. మా శుచ అంటే మీరు శోకించకండి, నేను రక్షిస్తా అని మనకు ఒక మాట చెప్పాలి కదా. ఇప్పటిదాకా చెప్పట్లేదు ఇంకా కృష్ణుడు. మరి ద్రౌపదికి రక్షించిండు కదా, మరి కృష్ణుడు గజేంద్రుణ్ణి రక్షించాడు కదా.
మరి గోపికల విశ్వాసం ఏంటిది? ఒక్కసారి మాట ఇచ్చిండు అంటే తప్పకుండా రక్షిస్తాడు అని విశ్వాసం. పరమాత్మ యందు విశ్వాసం ఉంది. వేదమే మనకు రక్షకము అంటే ఆయన నోటి నుంచి వచ్చిందే వేదము. ఆ వేదము వస్తే మనకు రక్షకం అవుతుంది. పరమాత్మను దర్శించుట కంటే వాగ్రూపమైన వేదమే అంటే ముందు మనం ఎక్కడో ఉన్నా మన మాట వినబడుతుంది. కాబట్టి ముందు మాటన్నా మాట్లాడండి, మాకు విశ్వాసం కలిగేటట్టు మీరు మమ్మల్ని రక్షిస్తారని. ఎందుకంటే మీరు వచ్చే వరకు లేటు కావచ్చు తలుపు తీసుకొని, కానీ మీరు వచ్చేలోపు ఒక మాట చెప్పండి అని అడుగుతున్నారు వీళ్ళు. అయితే నీలాదేవి అసలే విశాల నేత్రాలు కదా, కాటుక పెట్టుకున్నదేమో ఇంకా విశాలంగా కనిపిస్తున్నాయట ఆమె నేత్రాలు. అంటే వీళ్ళ భక్తి ఇంకా పెరిగింది అని అర్థం. కాటుక అంటే భక్తి అన్నారు కదా, కాటుకను మాని ఉండ వీళ్ళందరూ కాటుక పెట్టుకున్నారా అనండి. పాపం పూలు అన్నీ పెట్టుకోమన్నాం కదా, ఎందుకంటే ఈ వ్రతం చేసేదాకా పెట్టుకోమన్నారు కదా. అమ్మా నీ ప్రేమకు ముగ్ధుడై నీ ఇష్టం వచ్చినట్టు నడుచుకుంటున్నాడు నీ వల్లభుడు, మాకు నీ ద్వారా లభిస్తాడు అని ఆశించి వచ్చినాము, నీ సంబంధమునే మేము కోరుకుంటున్నాము. కాబట్టి అమ్మ జీవుల బాధలను చూసి కూడా నువ్వు మొరపెట్టుకుంటుంటే కూడా నీకు బాధ కలుగుతులేదా అమ్మ, మా మీద దయ కలుగుతులేదా అంటాము కదా. మరి అమ్మ మేము మీ ఇద్దరికీ కైంకర్యం చేసుకోవడానికి వచ్చినాము అని దారికి వచ్చిండ్రు. ఇప్పుడు అంటున్నారు. ఇప్పటిదాకా కృష్ణుడిని అన్నారు, అమ్మవారిని అన్నారు, కానీ ఇద్దరిని కలిపి అనలేదు. ఇప్పుడు ఏమంటున్నారంటే మీ ఇద్దరికీ కలిపి కైంకర్యం చేసుకోవడానికి వచ్చామమ్మా మేము అన్నారు. ఒక్క క్షణమైనా స్వామి విరహాన్ని నువ్వు ఓర్చుకోలేవా? ఒక్కసారి వచ్చి ఇట్లా తలుపు తీస్తే అయిపోయాయి, మేమే వచ్చి మీకు కైంకర్యం చేసుకుంటాం, సేవ చేసుకుంటాము. తల్లి మమ్మల్ని బాధపడమంటావా? ఇంకా ఎంతసేపు బాధపడాలి, చలితోని మేము వచ్చినాం కదా అని. పాపము నీకు ఇంత కూడా కృప లేదా? మేము ఇంతగానం అడుగుతూ ఉంటే కూడా మరి నీకు కృపాళువు కరుణామయుడు భగవంతుడు అంటారు కదా, మీకు మా మీద కృప లేని వాళ్ళ మీరేమన్నా? మీరు చెప్పే మాట అసత్యమా? ఇన్ని మాటలు అంటున్నారు పాపం. అంటే క్షమ కృప నీ స్వభావం కదా, ఎవరు పిలిస్తే తలిస్తే వాళ్ళని రక్షిస్తావు కదా, మరి పురుషకార భూతురాలవి కదా నువ్వు, మరి నువ్వన్నా చెప్పచ్చు కదా స్వామికి, మాకు దర్శనమిచ్చి మమ్ములను సరిదిద్ది స్వామి వద్దకు మమ్మల్ని చేర్చాలి కదా, నువ్వు కూడా మాట్లాడట్లేదేమమ్మా అని, నీకు ఇది తగింది కాదు అని ఈ శ్లోకం ద్వారా శరణాగతి చేసిండ్రు. అశరణ్య శరణ్యురాలవు అని శరణాగతి చేసిండ్రు ఆ లక్ష్మీనారాయణులకు. ఇది గోపికలు వేడుకున్నారు. ఇప్పుడు వచ్చే పాసురంలో వాళ్ళు వీళ్ళని అనుగ్రహిస్తారు. ఇదండి ఇంత విశేషమైనది. తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఓం లక్ష్మీనారాయణాయ నమః అని మీరు తప్పకుండా కామెంట్ రాయండి. మీకు వాళ్ళ యొక్క అనుగ్రహం కలుగుతుంది. నీలాతుంగస్తనగిరితటీ సుప్తముద్బోధ్య కృష్ణం పారార్ధ్యం సంశ్రుతి శతశిరసిద్ధమధ్యాపయంతి సోచ్ఛిష్టాయాం సృజని గళితం యా బలాత్ కుంచ భుంక్తే గోదా తస్యై నమ ఇదమిదం భూయ ఏవాస్తు భూయః. ఆండాళ్ దివ్య తిరువడిగళే శరణం. స్వస్తి. సర్వం శ్రీకృష్ణ చరణారవిందార్పణమస్తు.